శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంట. కష్టంలో వచ్చే ఆలోచనలు, తీసుకునే నిర్ణయాలు చాలా బలంగా ఉంటాయి. రీసెంట్గా చౌటుప్పల్లో అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది. చౌటుప్పల్లో ఒక పర్సన్ ఉన్నారనమాట. ఆయనకు వచ్చి క్లాత్ బిజినెస్ అయితే ఉందనమాట. కరోనా తర్వాత అది చాలా లాస్ అయింది. దానికోసం ఆయన ఆయన ఇంటిని సేల్ చేసేయాలనుకున్నారు. ఇంకా తెలియందేముంది, కష్టంలో ఉన్నామంటే ఎలా అడుగుతారో కాస్ట్. అండ్ అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చిందనమాట. అది తన ఇంటిని లాటరీ సిస్టంలో ఎందుకు ఇచ్చేయకూడదని. ఆ ఆలోచన ఆయన వెంటనే ప్యాంప్లెట్స్ అండ్ బ్యానర్స్ అయితే వేయించేశారనమాట. ఈ లాటరీకి వచ్చేసి 41 డేస్ అయితే టైం పీరియడ్ అయితే పెట్టారు. ఒక్కొక్క టోకెన్ వచ్చేసి 500 రూపీస్కి సేల్ చేస్తున్నారు అనమాట. ఇంకా జనాల్లో అందరిలో వచ్చే ఆలోచన ఏంటి అండ్ పోతే 500 రూపీస్ పోతాయి, వస్తే మనకైతే హౌస్ అయితే వస్తుంది ఆలోచనతో అందరూ కొనడం మొదలుపెట్టారు. అండ్ లాటరీ తీసే డేట్ అయితే నవంబర్ 2 పెట్టారనమాట. అండ్ లాటరీ తీసే డేట్ రానే వచ్చేసింది. అండ్ దేవుడు ఖచ్చితంగా ఉంటాడు, ఆ ఫలితాన్ని అయితే కొంచెం లేటుగా ఇస్తాడనమాట. ఈయనకి అనుకున్నంత మనీ వచ్చింది. అండ్ ఆ ఇల్లు వచ్చిన వ్యక్తి కూడా ఒక కూలి పని చేసుకునే వ్యక్తి. ఒక పని మీద చౌటుప్పల్ వస్తే ఈ విషయం తెలుసుకుని తన ఇంటి ఇద్దరి మహాలక్ష్ముల పేరు మీద అయితే ఆయన 2 టోకెన్స్ అయితే తీసుకున్నారంట. ఆయనకి ఇల్లు వచ్చింది. ఆయన ఒక కూలి పని చేసుకునే వ్యక్తి. ఆయన వాడే ఫోన్కి వాట్సాప్ కూడా లేదంట ఆయనకి ఇలా అని చెప్పడానికి. అండ్ కాల్ చేసి అయితే చెప్పారన్నమాట. ఫైనల్గా ఆయన హ్యాపీ అండ్ ఇల్లు లేని ఆయనకి ఈయన వచ్చి దేవుడు ఫలితం ఇవ్వడం లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా ఇస్తాడు. ఇంతకీ ఆయనకి ఎంత అమౌంట్ వచ్చింది అనుకుంటున్నారా? అండ్ 3600 టోకెన్స్ అయితే సేల్ అయ్యాయి. టోకెన్ వచ్చి 500 రూపీస్. ఎంత అయిందో మీరే కామెంట్ చేయండి.